రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. అల్పపీడనం కారణంగా ఈ నెల 13 నుంచి 16 వరకు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. వర్షాల నేపథ్యంలో హైదరాబాద్లో ట్రాఫిక్, IT ఉద్యోగుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు, అధికారుల అప్రమత్తతపై వివరాలు ఇప్పుడు చూద్దాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండటంతో ఈ నెల 13 నుంచి 16 వరకు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. సోమవారం, మంగళవారాల్లో ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని సూచించింది. ఆదివారం నిర్మల్ జిల్లా అక్కాపూర్లో 11.05 సెంటీమీటర్లు, సూర్యాపేట జిల్లా ఫణిగిరిలో 8.93 సెంటీమీటర్లు, ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడలో 7.28 సెంటీమీటర్లు, వరంగల్ జిల్లా దుగ్గొండిలో 6.70 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్తో పాటు నారాయణపేట, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, రంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి జిల్లాల్లోనూ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. హైదరాబాద్ నగరంలో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రోడ్లు, కాలనీలు జలమయం అవటంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సోమవారం కూడా నగర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు IT కంపెనీలకు అడ్వైజరీ జారీ చేశారు. IT ఉద్యోగులు విడతల వారీగా లాగౌట్స్ ప్రారంభించాలని సూచించారు. దీనివల్ల ట్రాఫిక్ను నియంత్రించడం సులభమవుతుందని అధికారులు తెలిపారు. అలాగే సాయంత్రం వేళ అనవసర ప్రయాణాలను నివారించాలని నగరవాసులకు సూచించారు. మరోవైపు జీహెచ్ఎంసీ అధికారులు, తెలంగాణ పోలీసులు భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తమయ్యారు. సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు సోషల్ మీడియా ద్వారా వాతావరణం, ట్రాఫిక్ అప్డేట్లను ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. Bureau report, Doordarshan news.